కృష్ణానది పైన కేబుల్ బ్రిడ్జి అండి. టెండర్లకు ఆహ్వానం పలికినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలను కలుపుతూ నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలో సోమశిల వద్ద కృష్ణానదిపై నిర్మించనున్న ఐకానిక్ కేబుల్ వంతెనకు కేంద్రం అయితే టెండర్లను ఆహ్వానించిందండి. మొత్తానికి ఏపీ, తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రం కలుపుతూ నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలోని సోమశిల కృష్ణానదిపై ఐకానిక్ కేబుల్ వంతెనకు టెండర్లు ఆహ్వానించింది. ఎనిమిది వందల పదహారు కోట్ల అంచనా వ్యయంతో ఒక వెయ్యి డెబ్బై ఏడు మీటర్ల పొడవున ఈ హైబ్రిడ్ వంతెనను ఈపీసీ విధానంలో ముప్పై ఆరు నెలల్లో పూర్తి చేయబోతా ఉన్నారు. ఈ బ్రిడ్జి అందుబాటులోకి వస్తే నంద్యాల, తిరుపతి వెళ్లే ప్రయాణికులకు కర్నూలు మీదుగా వెళ్లే అవసరం లేకుండా తొంభై కిలోమీటర్ల మేర దూరం తగ్గుతుంది. ఇది ఇరు రాష్ట్రాల మధ్య రవాణా సౌకర్యాన్ని పెంచడమే కాకుండా పర్యాటకాన్ని కూడా ప్రోత్సహిస్తుందని చెప్తా ఉన్నారు. కల్వకుర్తి నుంచి ప్రారంభమయ్యే నూట అరవై ఏడు కే నెంబర్ జాతీయ రహదారి నిర్మాణంలో భాగంగా ఈ కేబుల్ బ్రిడ్జి నిర్మిస్తూ ఉన్నారు. కల్వకుర్తి నుంచి నాగర్ కర్నూలు, కొల్లాపూర్, సోమశిల, ఏపీలోని ఆత్మకూరు మీదుగా నంద్యాల వరకు ఈ హైవే నిర్మిస్తారు. ఈ హైవే నిర్మాణంతో హైదరాబాద్, బెంగళూరు నేషనల్ హైవే నలభై నాలుగుపై భారం కూడా తగ్గనుందని చెప్తున్నారు. మొత్తానికి ఏదేమైనా తిరుపతి వెళ్ళాలనుకునే వాళ్ళకి బాగా సమయం కలిసి వస్తుందని చెప్తున్నారండి. మరి ఈ విషయంలో మన తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.